నెక్స్ట్ కమ్మ క్యాస్ట్ అమ్మాయి, nineteen eighty nine date of birth, five seven height, M B A complete అయింది, హెచ్ఆర్గా జాబ్ చేస్తుంది. ఈ అమ్మాయికి కమ్మ క్యాస్ట్లో అబ్బాయి కావాలి. నెక్స్ట్ కాపు క్యాస్ట్ అమ్మాయి, two thousand date of birth, five four height, BCom complete అయింది, ఎంబీఏ చేసింది, సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తుంది, ముప్పై వేలు శాలరీ ఉంది. ఈ అమ్మాయికి కాపు క్యాస్ట్లో అబ్బాయి కావాలి. నెక్స్ట్ పద్మశాలి క్యాస్ట్ అమ్మాయి, nineteen ninety eight date of birth, five seven height, B D S complete అయింది, డాక్టర్గా డెంటిస్ట్ డాక్టర్గా చేస్తుంది. ఈ అమ్మాయికి పద్మశాలి క్యాస్ట్లో డాక్టర్ వరుడు కానీ any software or government job అబ్బాయి అయినా పర్వాలేదు, పద్మశాలి క్యాస్ట్లో వరుడు కావాలి. నెక్స్ట్ ముదిరాజ్ క్యాస్ట్ అమ్మాయి, nineteen ninety seven date of birth, M B A complete అయింది, ప్రైవేట్ జాబ్ చేస్తుంది. ఈ అమ్మాయికి ముదిరాజ్ క్యాస్ట్లో అబ్బాయి కావాలి. ఇవి ఈరోజు వధూవరుల వివరాలండి.